కౌసల్య సుప్రజ రామ పూర్వా సంధ్యా ప్రవర్తతే. ఉత్తిష్ట నరసార్ధూల కర్తవ్యం దైవమాహ్నికం. ఉత్తిష్టోత్తిష్ట గోవింద ఉత్తిష్ట గరుడధ్వజ ఉత్తిష్ట కమలాకాంత త్రైలోక్యం మంగళం కురు.
పంతులు, పంతులు, అబ్బా పంతులు, పంతులు, పంతులు,
పిలిచారా?
నీ అంత మంచి డ్రీమ్ డిస్టర్బ్ చేసావు కదా.
వీడెప్పుడు ఇంతే మేడం, మా డ్రీములు కూడా ఇలానే పాడు చేస్తూ ఉంటాడు. అవును, ఇంతకీ ఏ డ్రీమ్ ఏంటి?
నాకు కడుపయింది. ఏంటి అందరూ షాక్ అయ్యారు? నా కడుపు రాకూడదా? నిద్ర లేవగానే కాఫీ ఇవ్వాలని తెలీదా?
కాఫీయా?
సారీ మేడం, 2 minutes wait చేయండి, మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం. రారా.
కమాన్.
రే, ఇప్పుడే కాఫీ తెచ్చిస్తామని చెప్పి కోతలు కోసి వచ్చాంరా. ఇప్పుడు కాఫీకేమో డబ్బులు లేవు, ఎలా? సరే ఏదో ఒకటి మేనేజ్ చేద్దాం.
రే, నా లైఫ్లో ఎప్పుడూ ఇంత ఇన్సల్ట్ జరగలేదురా.
నీకెప్పుడు జరిగేది అదేగా. రే మన్మదా,
సార్ ఏంటి సార్ సడన్గా బ్రాండ్ మార్చారు?
దీని నిండా బ్రూ కాఫీ తీసుకురా.
టీ మానేశారా ఏంటి?
రే చెప్పింది చేయరా, లేకపోతే నాతో పాటు న్యూయార్క్ తీసుకెళ్ళను.
అలాగే సార్.
ఇంతకీ మన రూమ్కి వచ్చిన అమ్మాయి ఎవరై ఉంటుందిరా?
అబ్బా, అదో మెంటలు కేసు అయి ఉంటుంది లేరా.
పిచ్చిదై ఉండదురా. అలా అయితే మనల్ని పేర్లు పెట్టి ఎలా పిలుస్తుంది?
కరెక్ట్.
ఏం కరెక్టో ఏంటో గానీ మన చేత అడ్డమైన పనులన్నీ దర్జాగా చేయించుకుంటుంది. ఓహో,
మనం ఎవరి గురించి అయితే తలలు బద్దలు కొట్టుకుంటున్నామో ఆవిడ మాలతి పంపించిన గూఢచారేరా.
అలా ఎందుకు పెడుతుంది?
ఎందుకా, నువ్వు అసలే ప్లేబాయ్వి, ఇంకా ఎన్ని సెటప్లున్నాయో తెలుసుకుందామని.
ఒరేయ్, అయితే మనం ఈ క్షణం నుంచి రామకృష్ణ పరమహంసల అది ఎన్ని హింసలు పెట్టినా బేర్ చేయాలి.
అది ఏమడిగినా ఎస్ అనాలి తప్పితే నో అనకూడదు.
My dear Malathi, ఆనాడు అనుమానంతో సీతను రాముడు అడవులకు పంపించినట్లు నువ్వు నా మీద డౌట్తో నీ ఫ్రెండ్ నా దగ్గరికి పంపుతావా? ఏయ్, బ్రెయిన్ నీకే కాదే, నాకు కూడా ఉంది. ఏయ్ మన్మదా,
Ready sir.
రే, రూమ్లో లేదురా.
రేయ్, చెప్పా పెట్టకుండా వెళ్ళిపోయినట్టుందిరా.
నో, డెఫినెట్గా ఇక్కడే ఎక్కడ ఉండి ఉంటుంది.
హలో, నేను ఇక్కడున్నాను.
మేడం గారు అక్కడ ఉన్నారు, వెళ్ళి కాఫీ ఇచ్చిరా.
కాఫీ అడిగితే కాకా హోటల్లో తెస్తారా? ఏం పంతులు, పొద్దున్నే పూజ చేయడం తెలుసు, కానీ శుభ్రంగా మడి కట్టుకుని కాఫీ పెట్టడం మాత్రం తెలీదా?
మడి కట్టుకోవడానికి వాడి దగ్గర తుండుగుడ్డ కూడా లేదు మేడం. ఈసారి వదిలేయండి.
ఓకే, నీ ఫేస్ చూసి వాడిని వదిలేస్తాను, కానీ నువ్వు వెళ్ళి బ్రష్ పట్టరా.
ఎస్ మేడం, టూత్ బ్రష్ తీసుకొస్తా.
ఏ పంతులు, స్నానానికి హాట్ వాటర్ పెట్టావా?
ఇందాకే పెట్టాను, కాగే ఏమో చూస్తాను. Hot water ready madam.
స్నానం ఇక్కడే చేయమంటావా?
వామ్మో వద్దు మేడం.
అమ్మో వద్దు.
అరే చంటి, ఆ నీళ్ళు తీసుకెళ్ళి బాత్రూంలో పెట్టు.
అలాగే.
Brush madam.
పంతులు, బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నావు?
బ్రేక్ఫాస్టా? ఉడిపి హోటల్లో మడి కట్టుకొని చేస్తారు. మంచి సాంబార్ ఇడ్లీ తీసుకొస్తాం.
హోటల్ టిఫినా? No no.
కరెక్టే, ఇంట్లోనే చేసుకుందాం చక్కగా. అల్లం మిర్చి సన్నటి ముక్కలుగా తరిగి జీడిపప్పు దోరగా వేయించి ఉప్మా చేసుకుందాం. మీరు స్నానానికి వెళ్ళండి అమ్మా.
అమ్మయ్యా.
అమ్మయ్యా.
వారిని
ఒరే, నీ చేతిలో నైటీ ఏమిట్రా? ఇదేమిట్రా?
అది ఫ్యాషన్ షో, కృష్ణ హోబ్రాలో ఫ్యాషన్ షో జరుగుతుంది, దానికోసం.
పంతులు, టవల్ తీసుకురా.
ఏంటి లేడీ వాయిస్ లా ఉంది?
లేడీ వాయిస్ కాదు, మన పంతులు గాడు బాత్రూంలో మిమిక్రీ చేస్తున్నాడు అంతే.
మూతి మీద కొడతాను. పంతులు గారిని ఇక్కడ పెట్టుకుని బాత్రూంలో ఉన్నాడని చెప్తావా?
అరే అక్క, నేను ఏదో చెప్తే నీకు ఇంకోలా వినిపించింది. రాత్రి మన పంతులు గాడి కూతురు పొద్దుపోయాక ఊరి నుంచి వచ్చింది. ఏరా?
అంతే అంతే.
పంతులు గాడికి కూతురా? వాడికి ఒక్కసారి కూడా పెళ్ళే కాలేదు కదరా. సడన్ గా కూతురు ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది?
పంతులు కూతురు అంటే పంతులకి కూతురు లాంటిది, వాళ్ళ అన్న కూతురు.
కరెక్టే, వీడి కూతురు వరసే. ఊరు నుంచి వచ్చిందంటే డబ్బు తెచ్చే ఉంటుంది. ఏది రెంట్ కట్టన్రా?
సారీ అక్క, ఆ ఫిగరు డబ్బుతో రాలేదు, జబ్బుతో వచ్చింది.
జబ్బుతో వచ్చిందా? అయ్యో పాపం.
అవును పాపం, వాళ్ళ ఊర్లో తలనొప్పి వస్తే భూత వైద్యుడి దగ్గర తీసుకెళ్లారట.
భూత వైద్యుడేం చేస్తాడ్రా?
బంబం పట్టకంటూ వేప మండలతో కొట్టాడట. దాంతో కాలు విరిగింది.
అయ్యయ్యో.
కాలు విరిగి ఫ్రాక్చర్ అయి సెప్టిక్ అయి జైపూర్ లెగ్గు పెట్టవలసిన పరిస్థితి వచ్చిందట. కష్టాలు మనుషులకే గాని కాకులకి చేపలకి రావని మా తాత ఆనాడే చెప్పాడు. ఇప్పుడు అదే నిజమైంది.
ఆపరేషన్ చెయ్యాలని డాక్టర్ గారు చెప్పారు. ఆపరేషన్కి ప్రిపరేషన్ కూడా చెయ్యాలట. ప్రతిరోజు బాగా బలంగా జీడిపప్పు వేసి ఉప్మా చేసి పెట్టమని చెప్పారు. ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చేలాగా ఉప్మా చేసి పెట్టకపోతే అంతే సంగతి.
ఆహా, అయితే ఉప్మా తినిపించకపోతే ఆ అమ్మాయి చచ్చిపోతుందంటావు. ఒరే, ఈ 100 రూపాయలు తీసుకుని జీడిపప్పు ఉప్మా చేసుకుని తినండి.
పంతులు గారి చర్మం ఒలిచి దాంతో నీకు హ్యాండ్ బ్యాగ్ చేయించి నీ రుణం తీర్చుకుంటారక్క. Thanks.
పోరా.
ఉదయాన్నే 100 లాభం.
That is Sai. వెళ్ళి ఉప్మా రెడీ చేయరా బాబాయ్.
బాషా,
రే భాష, నిన్నే పిలుస్తుంది, వెళ్ళి ఆ టవల్ ఇచ్చిరా. రే ఆ పంతులు గారిని పిలవండి,
అబ్బబ్బబ్బా,
చంపుతున్నాడు రా బాబు.
ఆకలేస్తుంది, వచ్చి వంట చేస్తాడు.
పొద్దు నుంచి వాయించేస్తున్నాడు వీడు. వాడి సంగతి వాడు ఎలాగైనా తేల్చేస్తాను మావా.
పదరా. రే
ఒరే పంతులు, నన్ను వదలండ్రా, ఆడిని వేసేస్తాను.
ఆగరా, చెప్తున్నాను కదా, రే ఆగరా,
నాకు మనశ్శాంతి లేదు, వదులు ప్లీజ్.
రే ఆగరా. ఇలాంటి సమయాల్లోనే నీ సహనాన్ని పరీక్షించుకోవాలి, ప్లీజ్.
అవునరా, అవును.
నా వల్ల కాదు, వదలండ్రా.
రే నా మాట విను. జీవితం ఓ సన్నని వెంట్రుక లాంటిదిరా.
ఇప్పుడు వాడిని చంపి నువ్వు జైలుకు పోతే?
జైల్లో నువ్వు 3 పూటలు తిని తొంగుంటావు. ఆ పంతులు గారు చేస్తే ఫుడ్ ఎవరు వండి పెడతారు మాకు?
అవును.
వాడు చేసి పెట్టే చెత్త ఫుడ్ కోసం ఈ పాటలు ఎవడు వింటాడ్రా? నా వల్ల కాదు, I can't bear. వదలండ్రా, వాడిని వేసేస్తాను ప్లీజ్ రా. రేయ్
వాడి చేత పాట పాడడం ఆపించాలి అంతే కదా. రా చెప్తా.
రేయ్
ఆగమంటుంటే
రే ఆపరా బాబు.
రేయ్, ఓర్ నాయను.
మావా, నీకు సంగీతంలో ఇంత ప్రావీణ్యం ఎక్కడి నుంచి వచ్చిందిరా?
ఎందుకురా ఏడుస్తున్నావు?
ఇది ఏడుపు కాదురా, ఆనంద పుష్పాలు.
పుష్పాలా? బాష్పాలంటారేమో.
లంచ్ రెడీ అయిందా?
రెడీ అయింది, రెడీ అయింది.
వస్తున్నా మేడం. రే నువ్వు లే ముందు, వంట చేద్దుగారా.
ఏ
లే,
అబ్బా, కాస్త దీన్ని తీసుకోరా.
నా నెత్తి మీద పెట్టరా.
ఎరా భాష, వీడి పెళ్ళాన్ని వీడితో కలపడానికేగా మనం ఇంత కష్టపడుతున్నాం.
లేకుంటే మనం ఏమైనా వీడి సర్వెంట్స్ మా?
సరేరా, ఆ సంచి నా నెత్తిన పెట్టు.
ఏయ్ మాలతి, అటు చూడు.
అవి కూడా పెట్టరా.
Hi Malathi.
Hi.
Hi.
ఏయ్, ఏంటిదంతా? కొత్తగా సూపర్ మార్కెట్ పెడుతున్నారా?
మీ సూపర్ ప్లాన్ ఏమిటో మాకు అర్థమైపోయిందిగా.
సూపర్ ప్లానా? అదేంటి?
అబ్బా, అదే మరి కామెడీ అంటే.
నువ్వు మా సాయి గాడి క్యారెక్టర్ తెలుసుకుందామని మీ ఫ్రెండ్ని పంపావుగా.
ఆ అమ్మాయిని పువ్వులో పెట్టి, అవి దొరకకపోతే ఇస్త్రాకుల్లో పెట్టి చూసుకుంటున్నాం.
What?
Hello, ఏంటి మా చెవిలో పూలు పెడుతున్నారా?
మాకంతా తెలిసిపోయిందిలే.
కావాలంటే వెళ్ళి మీ ఫ్రెండ్ని అడగండి. ఇప్పుడు మా సాయిగాడు సీత లేని శ్రీరామచంద్రుడు.
Sorry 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 sorry.
మీకేమన్నా పిచ్చెక్కిందా?
నిజం మాలతి, నువ్వు పంపించిన అమ్మాయిని నెత్తిన పెట్టుకొని చూసుకుంటున్నాం.
What nonsense are you talking?
ఏంటిదంతా Sai? Are you joking?
How dare you! ఇంకో దాన్ని తెచ్చుకుని ఇంట్లో పెట్టుకుంది కాక నన్ను ఫోన్లు చేయాలని చూస్తావా? Come on.
ఇదేంట్రా?
మీరు మీ బోడి ప్లాన్లు, మీ అబ్బలారా నాకున్న ఒక్క పెళ్ళాన్ని నాకు కాకుండా చేస్తారా? మీ మాటలు విని ఎన్ని అప్పులు చేస్తారా దానికోసం? రాచమర్యాదలు చేశారు కదరా మిమ్మల్ని. ఎన్ని పనులు చేయించారా? ఎన్ని చేయించారా?
పంతులు, ఏ పంతులు, ఆకలి. ఇదేంటి?
వాళ్ళని సరుకులకు పంపించా. వాళ్ళు వచ్చే వరకు నా హార్మోనియంతో నీ ఆకలి తీరడానికి ఓ రాగం తీస్తా. ఆకలుండదు దాహముండదు నా పాట వింటుంటే, ఆకలుండదు దాహముండదు.
పంతులు మొదలెట్టావా? ఆపు, ఆపమంటున్నానా?
చంపేస్తారా మిమ్మల్ని?
ఏ,
రే ఎక్కడ వీళ్ళు?
ఏంట్రా?
రే ఎక్కడున్నారా వీళ్ళు? ఎడిపోయారు? అబ్బా అయిపోయారా ఈరోజు మీరు? అడ్డమైన పనులు నాతో చేస్తారా మీరు?
ఒరే సాయి, ఏమైందిరా?
నువ్వు నోరు మీరా, దీనిలో నీకు కూడా పార్ట్నర్షిప్ ఉంది కదా. అసలు నిన్ను Non sense లేదు, నాన్ వెజ్ పులుసు లేదు.
what is this nonsense?
ముందు నువ్వు బయటికి నడు. దీనికి అంతటికి సెంటర్ పాయింట్ నువ్వే.
What man, నేను తలుచుకుంటే
తలుచుకుంటే ఏమీ కాదు. ఏమో అవుద్దనే భయంతోనే ఇన్నాళ్ళు మా జీవితాలతో ఫుట్బాల్ ఆడుకుంటుంటే చూస్తూ ఊరుకున్నాం miss Avanthi.
Mister, you know who am I?
Who am I? Who am I? తెలుస్తూనే ఉంది నువ్వెవరివో. పెద్ద 420 దానిలో ఉన్నావు. ముందు బయట నడు. Get out.
అది కాదు.
ఏది కాదు, ఫస్ట్ నువ్వు బయట నడు. Get out.
అబ్బా
అమ్మాయ్యా,
రే ఇదేంట్రా గెట్ అవుట్ అంటే వాంతులు చేసుకుంటుంది.
ఏమైంది డాక్టర్?
ఏమైంది?
ఎలాగుంది?
ప్రమాదం ఏమీ లేదు కదా డాక్టర్?
మీలో ఎవరికి షేకండి ఇవ్వాలో తెలియడం లేదు.
మీ దగ్గర షేక్ హ్యాండ్స్కి ఆటోగ్రాఫ్కి రాలేదు డాక్టర్. చంపకుండా ఆమెకి ఏమైందో చెప్పండి.
కంగ్రాచులేషన్స్.
మాకు కూడా ఇవ్వండి.
నాకు
నో, ఆమె భర్త ఎవరో వాళ్ళకే చెప్తాను.
What?
ఆమె తల్లి కాబోతుంది.
నాకు తెలీదు.
నాకు అసలు సంబంధమే లేదు.
నాకు ఈ ఎక్స్పీరియన్సే లేదు.
నాకు ఇలాంటివి తెలియవు.
మరి ఆమె భర్త?
ఆవిడికి తప్ప ఇంకెవరికీ తెలీదు.
మరి మీరు?
అభాగ్యులం,
అనాథలం,
అమాయకులం.
ఎవడో చేసిన కడుపు కాపలాగాస్తున్న మున్సిపాలిటీ కుక్కలం. ఇంకా ఏంటి అలా చూస్తున్నావు? రా. రేయ్, ఆ అమ్మాయి బ్యాగులు తీసుకెళ్ళి బయటపడేయండి ఫస్ట్.
ఎందుకు?
ఎందుకా? నీలాంటి కడుపు వచ్చిన అమ్మాయిలు కన్యకుర్రాళ్ళ రూములో ఉండకూడదు కాబట్టి.
ఉంటే ఏంటట?
ఏ బిల్కుల్ గలత్ క్వశ్చనే.
నువ్వుంటే మా బ్రతుకులు గల్లంత అయిపోతాయి.
అవన్నీ కాదు గాని నాకు మామిడికాయ తినాలనుంది.
కొరివికారం పచ్చడి చేసి పెడతా.
ఆ పని చేయండిరా ముందు. అసలే డైవర్స్కి తక్కువ, ఫస్ట్ నైట్కి ఎక్కువ నేను చేస్తుంటే.
నువ్వు వెళ్ళకపోతే మా లైఫ్లు మున్సిపాలిటీ పైపుల్లా పగిలిపోతాయి.
సో నువ్వు వెళ్ళిపోతే మా మనసులు ప్రశాంతంగా ఉంటాయి.
అయితే మీరే ఖాళీ చేయండి.
మేం ఖాళీ చేయాలా?
ఎందుకంటే ఈ ఇల్లు నాది కాబట్టి.
ఎటా ఎటా నీదా? ఇదిగో ఫోన్ లేని ఊరుకుంటే మరీ రెచ్చిపోతున్నావు. ఎవరితోనో కడుపు చేయించుకొని వచ్చి మా రూమ్లో సెటిల్ అవ్వడానికి నువ్వు అనుకున్నంత చవటలమే కాదు. రేయ్, దీని సామాన్లు తీసి బయటపడేయండిరా.
Stop there. Don't touch my luggage. If I complaint to the SP, you'll be in jail. నా కడుపులో బిడ్డకు తండ్రి ఇక్కడే ఉన్నాడు. ఎస్, ఇక్కడే ఉన్నాడు.
ఒరేయ్, ఆ అమ్మాయి అన్నది నిజమేనా?
అక్క, ఆవిడ చెప్పిన దాంట్లో ఒక్కటి నిజం లేదక్క.
మరెందుకు అలా అంటుంది?
ఇది అంతా హమారా కర్మ కా కర్మ.
అక్క, మేమేదో కాకమ్మ కబుర్లు చెప్పేవాళ్ళమే కానీ కడుపులు చేసేవాళ్ళం కాదక్క.
మిమ్మల్ని ఎలా రా నమ్మేది? మొన్నేమో ఆ అమ్మాయి పంతులు కూతురని అబద్ధం ఆడారు. ఈ కడుపు కూడా మీలో ఒకరు చేయలేదని గ్యారంటీ ఏమిటి? ఒరేయ్, ఏం జరగకుండా ఏ ఆడపిల్ల అంత ఖచ్చితంగా కడుపని చెప్పదు. ఇది తమాషా వ్యవహారం కాదు. మీలో ఎవరు ఈ పని చేశారో మీరే తేల్చుకోండి. ఆ అమ్మాయి ఏదైనా అఘాత్యం చేసుకుంటే అది మళ్ళీ మీ తలకే వచ్చి చుట్టుకుంటుంది.
అయితే నువ్వు నమ్మేశావన్నమాట.
చూడు, ఓ ఆడపిల్ల అర్ధరాత్రి బ్యాచిలర్స్ రూమ్కి వచ్చిందంటే ఏ తల్లో చెల్లో పెళ్ళామో అయితే తప్ప రాదు. అర్థమైందా? అందుకని మీలో ఆమెకి ఎవరు ఏమవుతారో మీరే తేల్చుకోండి.
రే
ఏంట్రా?
అవునరా, ఈ టైంలో ఎక్కడికి వెళ్తుందంటావురా?
ఏమో, డే టైంలో కూడా ఇలా చెప్పా పెట్టకుండా చెక్కేస్తుందిరా.
నా వంట తిని తట్టుకోలేక సోడా తాగడానికి వెళ్ళి ఉంటుంది.
నీ వంట తింటే పైకి పోతారు కానీ ఇలా బయటికి పోర్రా. దీనిలో ఏదో మిస్టరీ ఉందిరా.
మిస్టరీ లేదు గెస్టరీ లేదురా, ఇది మెంటల్ కేసే, నేను ఎప్పుడూ చెప్పాను.
నో, మనల్ని అందరినీ ఇలా ఇరికించి డబ్బులు గుంజాలని ప్లాను చేసింది.
సర్లే, గుంజడానికి మన దగ్గరే ఉంది ఊడిపోయిన గోచి తప్ప. దీని మిస్టరీ ఏంటో ఇవాళ తేలిపోవాలరా. Follow me.
రే, ఫోన్ చేస్తుందిరా.
ఎస్టీడీ బూత్కి వచ్చిందంటే ఫోన్ చేయకపోతే భోంచేస్తుందా? నోరు మీరా.
ఎవరికి చేస్తుందబ్బా?
ఏటా అలా అరిచావు?
పిచ్చి కుక్క కరిసినాడు అలానే అరుస్తాడు.
ఏంటి, నిన్ను కుక్క కరిచిందా?
అవును, డాక్టర్కి అర్జెంట్గా ఫోన్ చేయాలి. ఇచ్చేయి ఫోన్, ఇచ్చేయి.
నేను అర్జెంటుగా ఫోన్ చేయాలి.
నాకు ఫోన్ అయిపోతే కరుస్తా, కరిచి అరుస్తా.
కరవ్వయ్యా, నన్ను కూడా కుక్క కరిచింది, కానీ అది పిచ్చెక్కి చచ్చింది.
ఓ అలానా? నిన్ను కరిచింది మున్సిపాలిటీ కుక్క అయి ఉంటుంది, నన్ను కరిచింది హైటెక్ కుక్క.
బాబు,
అది కరిచినోడు కరిస్తే సంసారానికి పనికి రాకుండా పోతాడు.
ఈ ఫోన్ నువ్వే చేసుకో నాయనా, నీకో నమస్కారం.
ఇప్పుడు రీడేల్ నొక్కితే అవంతి ఎవరికి ఫోన్ చేసిందో తేలిపోతుంది. యా,
హలో హలో, ఎవడ్రా నువ్వు?
నువ్వెవడివిరా?
నేను సిఐ రంగారావుని మాట్లాడుతున్నాను.
అచ్చా, నువ్వు సిఐ అయితే నేను డిఎస్పీ రా. రై రై, అవంతి ఇంతకుముందు నీతో ఏం మాట్లాడిందో చెప్పరా? చెప్పు బే.
బేయా, నా సర్వీసులో ఎస్పీ గారే నన్ను వరి అనలేదురా. ఎవడ్రా నువ్వు? ముందు నెంబర్ చెప్పు, నీ సంగతి తేలుస్తా.
అదే అండి, మా వాడు మాట్లాడతాడంట మీతో. ఆ సీక్రెట్ ఏదో నీతోనే చెప్తాడంట, మాట్లాడినైనా.
ఇవ్వు.
మళ్ళీ నువ్వెవడ్రా కేట్ నా కొడక?
ఏయ్, నా సంగతి అంటే నీకు తెలీదు.
ఏట్రా నీ సంగతి నాకు తెలీదా? అడ్రస్ చెప్పు, అక్కడికొచ్చి నీ సంగతి నా సంగతి కలిపి చెప్తా.
అరే భాష, ఏం మాట్లాడినా నీతోనే మాట్లాడతాడంట, నువ్వే మాట్లాడు.
హలో,
మీ గ్యాంగ్లో ఇంకా ఎంతమంది ఉన్నారా?
మాఫ్ కీజియే మాఫ్ కీజియే, ఇంకా ఒక్కడే ఉన్నాడు మీతో మాట్లాడనీకి. ఒరే పంతులు, నీతో మాట్లాడతాడంట.
చెప్పు.
ఒరే తొత్తునాయాలరా, నాతో ఆటలాడుకుంటారా? ఒక్కలో వేసి లాకప్ డెత్ చేస్తాను కొండెళ్ళారా.
మీ మామగారులా ఉన్నారు సార్.
హలో మావయ్య,
మాట్లాడి బిల్ కట్టేయండి.
ఏం అవంతి, ఇంకా నిద్రపోలేదా?
ఎక్కడి నుంచి వస్తున్నారు?
సెకండ్ షో ఇంగ్లీష్ పిక్చర్ చూసొస్తున్నాం.
కాకా కాకా హోటల్కి వెళ్ళొచ్చాం. నువ్వు ఊరుకురా.
ఎస్టీడీ బూత్ నుంచి కదూ?
ఓహో, చూసావన్నమాట. అదే మన పంతులకి పెళ్ళాన్ని చూడ్డానికి ఆముదాల వలసకి ఎస్టీడీ చేయడానికి వెళ్ళాం.
నేనెవరితో మాట్లాడానో తెలుసుకున్నారా?
సిఐ.
మా బాబాయ్.
అంటే సిఐతో మమ్మల్ని బెదిరిద్దామనే?
మరోసారి నన్ను ఫాలో చేస్తే జైల్లో పెట్టిస్తాను. Be careful.
Hello
hello బాబాయ్, నేను సాయిని.
హాయ్ సాయి, ఎలా ఉన్నావురా? ఏంటి ఇండియా కబుర్లు?
ఏం లేదురా, మన రూమ్కో అమ్మాయి వచ్చింది. పాపం తనేదో ప్రాబ్లంలో ఉన్నట్టుంది. అదేంటో చెప్పట్లేదు కానీ మమ్మల్ని అయితే రోజు వాయించేస్తుందిరా. ఛా, బతుకు బస్టాండ్ అయిపోయింది.
అలాగా? రే సాయి, ఎందుకురా లేనిపోయిన తలకాయ నొప్పులు పెట్టుకుంటారు? అర్జెంటుగా అమ్మాయిని రూమ్ నుంచి తరివేయండి.
రే, నాకు బిల్లు ఎక్కువైపోతుందిరా, ఇక పెట్టేస్తాను. జాగ్రత్తగా ఉండు, హెల్త్ జాగ్రత్తగా చూసుకో. బాయ్.